Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇక్కడ మాకు దగ్గరలో ఉన్నటువంటి వడ్లపూడిలో ఈటీవీ ప్రోగ్రామ్ ఒకటి జరుగుతుందండి. ఆడవాళ్ళు మీకు జోహార్లు, రవి గారు చేస్తారు కదా ఆ ప్రోగ్రామ్ అనమాట. సో అది మాకు కొంతమంది ఫ్రెండ్స్ ద్వారా తెలిసేసి అలా వెళ్ళామన్నమాట. 9:30కి స్టార్ట్ అవుతుందంటే సరే ఎలా ఉంటుంది ఏంటి చూద్దాం అనేసి వెళ్ళామన్నమాట. మేము మా ఫ్రెండ్స్ అందరూ. అప్పుడు 9:30 అయిందండి. ఇలాగా అందరూ వస్తూ ఉన్నారనమాట. అప్పుడే ఫస్ట్ బ్యాచ్ అంటే అంతా ప్రిపేర్ చేసుకుంటున్నారు ఆ బ్యాచ్కి, ఫస్ట్ రౌండ్కి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి ఇలాగా ఒక ఫోటో వీడియో అదే తీశారనమాట. వాళ్ళు రిక్వెస్ట్ చేసే తీసుకున్నాను. ఇదిగోండి ఇలాగా అందరినీ ముందు తీసుకొచ్చారు. అంటే వాళ్ళందరినీ ముందే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు వాళ్ళు. ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉందట వాళ్ళకి. సో మాకైతే తెలియదు కానీ వాళ్ళు స్టేటస్లో పెట్టుకుంటే మాకు తెలిసి అలా వెళ్ళామన్నమాట. సో వాళ్ళు ముందు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు కాబట్టి ఆ బ్యాచ్ వరకే అక్కడ ఆర్యవైశ్య కళ్యాణ మండపం ఉంది, అక్కడ కూర్చోబెట్టారు. అక్కడ నుంచి వీళ్ళంతా రెడీ అయిన తర్వాత, ప్రొడక్షన్ అంతా రెడీ అయిన తర్వాత అక్కడ నుంచి వీళ్ళు మెసేజ్ చేస్తే అక్కడ నుంచి ఒక టీమ్గా వచ్చేస్తారనమాట. ఇప్పుడు పెట్టిన వెన్యూకి అయితే చాలా దగ్గరగా ఉంటుంది ఆర్యవైశ్య కళ్యాణ మండపం. ఇదిగోండి ఇతను రైటర్ అట, అతనే అన్ని డైరెక్షన్స్ అన్ని చెప్తూ ఉన్నారు, ఎలా నించోవాలి
జస్ట్ ఊరికే
ఎక్కువ దిగినా మెమొరీ ఫుల్ అవుతుంది ఫోన్లో, చూసుకో.
ఏంటి, రవి గారు ఎలా క్వశ్చన్ చేస్తారు ఏంటి, ఎలా యాక్టివ్గా ఉండాలి మీరు అని చెప్పేసి.
సరోజా
ఇదిగోండి మా ఫ్రెండ్ నేను అందరం కలిసి అలా వెళ్ళామండి. ఇదిగోండి ఫస్ట్ బ్యాచ్ అనమాట. అంటే మేము ముందు రోజు వెళ్ళాం కదా అప్పుడు బ్యాచ్, అప్పుడు చాలా తక్కువగానే ఉన్నారు. సో ఇలాగ అందరూ ముందైతే ఫొటోస్
రావచ్చు ఇక్కడ
బాగా చక్కగా రెడీ
అయితే తీసుకుంటున్నారు, తర్వాత హడావుడిగా ఉంటుంది.
లోపల రారా, స్ట్రైట్ లోపల రా.
మళ్ళీ రవి గారు వచ్చేస్తే స్టార్ట్ అయిపోతుంది ప్రోగ్రామ్ అని చెప్పేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక 5 minutes time
ఇటు కెమెరాలో వైపు రా. అరే
పెట్టకూడదని
ఇస్తానండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఫొటోస్ తీసుకోండి అని చెప్పారనమాట
దొరికిరా నువ్వు కాదు నిఖిల్,
భలే ఉన్నారు వీళ్ళందరూ.
డైరెక్టర్ గారు అక్కడ ఉన్న వాళ్ళు.
ఇటు రారా కెమెరా వైపుకి.
సో అలాగా వాళ్ళైతే ఫొటోస్ తీసుకుంటే మమ్మల్ని కూడా
రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఏం చేయాలి, మనం కూడా చేసుకోవాలా?
ఆడే నిల్చుంటున్నారు రా వచ్చి, వైల్డ్ ఫీల్డ్ వస్తున్నారు.
తీయమన్నారు అందులో ఒకరు. సో ఇలాగ ఫోటోను వీడియో తీసామన్నమాట.
తీయించుకున్నావు
చాలా బాగా అనిపించిందండి మనకు దగ్గరలో మంచిగా.
అది ఫీల్డ్ ఫుడ్ నిఖిల్.
ఇదిగోండి ఈవిడైతే రాధగారు, ఈవిడ గురించి నేను తర్వాత
ఇది ఓకేరా ఫిక్స్.
ఏదో
చెప్తాను. మనకు దగ్గరలో మంచి ప్రోగ్రామ్ జరుగుతుంది అని అంటే ఎప్పుడూ ఇంట్రెస్ట్ లేదు, కానీ ఈసారి ఎందుకో వెళ్దాము వెళ్దాము అనిపించింది. దగ్గర కదా, బాగా దగ్గర అని చెప్పేసి అలా బయలుదేరి వచ్చాం. యాక్చువల్గా మేము పార్టిసిపేట్ చేద్దాము అని చెప్పేసి రాలేదు, అందుకే డ్రెస్ వేసుకుని వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఖాళీ ఉంది అండి, థర్డ్ బ్యాచ్కి మీరు కూడా పార్టిసిపేట్ చేస్తాను అంటే జాయిన్ చేసుకుంటాము అన్నారనమాట. సో అప్పుడైతే మేము యాక్సెప్ట్ చేయలేదు, ఇంకా మా ఫ్రెండ్స్ కూడా చెప్పలేదండి, మేము ఇంకా రెడీ అవ్వలేదు కదా, డ్రెస్లో వచ్చాము అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇదిగోండి అక్కడ క్లైమేట్ చూడండి ఎలా ఉందో, వాళ్ళు ఎంత కష్టపడితే మనకి ఈటీవీలో అంత అవుట్పుట్ వస్తుందా అనిపించింది. ఇదిగోండి మా ఫ్రెండ్స్ని ఒక ఫోటో తీశాను ఆ వెన్యూలో. కానీ అండి వాళ్ళ కష్టం మాత్రం మామూలుగా లేదండి. టీవీలో చూస్తుంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది, దాని వెనక ఎంత కష్టం ఉందో. ఆ వెన్యూ నుంచి ఆర్యవైశ్య కళ్యాణ మండపం వెళ్తూ ఉంటే నాకు దారిలో ఒకరింటి ముందు ఇలా ముగ్గు కనిపించిందండి, చాలా బాగుంది. సో ఇక్కడ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఒక ఫోటో తీసుకోండి అన్నారు. సో ఇక్కడ ఒక ఫోటో తీసుకున్నాను. అంటే ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినా లేదా లేకపోయినా ఈ ఫోటో మెమరీగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను నా ఫ్రెండు అక్కడ ఒక ఫోటో తీసుకున్నాం అనమాట.
అంటే వస్తామో అంటే మాకు ఛాన్స్ ఉంటుంది లేదనేది తెలియదు కదా అని చెప్పేసి, అంటే వేరే వాళ్ళ ద్వారా వచ్చాం కదా, వాళ్ళు చెప్తే వచ్చామన్నమాట. ఇందాక చూపించాను కదా రాధగారని, ఆ రాధగారు మాత్రం వెరీ కోఆపరేటివ్ అండి. తను మాత్రం చాలా కోఆపరేట్ చేశారు మనకు. తనతో పాటు వాళ్ళ వదిన గారు, వాళ్ళ అన్నయ్య ఆర్యవైశ్య కళ్యాణ మండపం దాంట్లో ఉంటారు వాళ్ళు, అంటే దాన్ని మెయింటైన్ చేస్తారు. సో తను మాత్రం చాలా హెల్ప్ చేస్తారు. ఇదిగోండి ఇదే ఆర్యవైశ్య కళ్యాణ మండపం అనమాట. ఇక్కడ వచ్చేసి అక్కడికి వెళ్ళామన్నమాట మేము. అసలు అక్కడ కూర్చోండి అన్నారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి, ఎలా, ఎంత దూరము, అక్కడ ఏం చేస్తారా అని వెళ్ళాము. వెళ్తే ఇదిగోండి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. చాలామంది లేడీస్ ఎంత బాగా రెడీ అయ్యారో అసలు. ఒకరిని చూసి ఒకరిని చూడకుండా ఉండలేకపోతున్నాం అనమాట. కళ్ళు ఎటు తిప్పుకోవాలో అర్థం అవ్వట్లేదు. అంత అందంగా అన్న పట్టు చీరలు, నగలు, ఎక్కడెక్కడ పట్టు చీరలు, నగలు అన్నీ కూడా ఇక్కడే కనిపిస్తున్నాయండి. అందరూ కూడా చక్కగా వడ్డాణాలు అవి పెట్టుకొని, పాపిడి బిళ్ళలు, చక్కగా ఎప్పుడో పెళ్ళిళ్ళ టైంలో రెడీ అయ్యేవాళ్ళు ఇప్పుడు చాలా బాగా రెడీ అయ్యి అలా కనిపించారండి. నాకు మాత్రం భలే హ్యాపీ అనిపించింది. ఇదిగోండి రాధగారు ఈవిడే, ఈవిడతో ఒక ఫోటో దిగుదామని చెప్పేసి ఆ మండపంలో దిగామన్నమాట. చూసారా వెనక ఎంతమంది ఉన్నారో అసలు, అంతమంది కూడా ఇప్పుడు బ్యాచ్కి వెళ్ళిపోతారనమాట. వన్ డే వచ్చేసి 4-5 బ్యాచెస్ అంటే 4-5 టైమ్స్ షూటింగ్ అవుతుంది, ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క టైం. ఇదిగోండి ఫస్ట్ బ్యాచ్ అనమాట. ఇలాగా ఒక చిన్న ఫోటో తీసుకొని వచ్చేసాం. ఇదిగోండి మామూలుగా క్లైమేట్ అయితే ఇలా ఉంటుంది అని తెలియటం కోసం అంతే. అసలు ఎలా మనకి టీవీలో కనిపించేది ఇదేం కనిపించదు కదా, ఓన్లీ అలాగా. ఇదిగోండి సెకండ్ బ్యాచ్ మళ్ళీ ఆ బ్యాచ్ ప్రోగ్రామ్ అయిపోయింది. నెక్స్ట్ బ్యాచ్కి రండి అంటే ఇదిగోండి ఇలా వచ్చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోదాము, ఇంక ఈ వేళ అవ్వదు కదా అని చెప్పేసి బయలుదేరి ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ని తీసుకొని ఇలా వచ్చాం. వాళ్ళకి కూడా 10 మెంబర్స్కి ఎలా వచ్చాము, రిజిస్ట్రేషన్ చేయించాము.
కళ్యాణి మాస్క్ పెట్టుకుంటే.
గారు, కళ్యాణి, నేను, ప్రసన్న గారు, అలాగే సరోజ, పవిత్ర, నిర్మలా గారు, అందరూ, పద్మ గారు, ఇలా ఓ 10 మెంబర్స్ వచ్చామండి మేము. నెక్స్ట్ డే మేము రెడీ అయ్యాం. కాకపోతే మరీ అంత కాదు, కొంత ఏదో అలా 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 రెడీ అయ్యి వచ్చాం. అంటే ఆ వేళ కూడా దొరుకుతుందో లేదో ఛాన్స్ అని చెప్పేసి, ఎందుకంటే అక్కడ ఎలా ఉంటుందో తెలియదు కదా మనకి పొజిషన్. అనుకుంటున్నాము దొరికినా దొరకకపోయినా మనం అయితే ఒక ట్రై చేయాలి కదా అని చెప్పేసి అక్కడ పైన చూసారా అమ్మవారు కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఉన్నారు. ఆ అమ్మవారి దగ్గర ఒక ఫోటో దిగాం. అంటే ఎప్పుడు వెళ్ళలేదు కదా, చాలా బాగున్నారు అని చెప్పేసి అక్కడ ఒక ఫోటో తీసుకొని గ్రూప్ ఫోటో. అలాగా సరోజ చూసారా చక్కగా వడ్డాణం తగదగ మెరిసిపోతుంది. తను సన్నగా ఉంటుంది కదా, పెట్టుకో పెట్టుకో అని మేమే బలవంతం చేసాం. ఇంట్రెస్ట్ ఉంది కదా పెట్టుకో అంటే పెట్టుకుందండి. చాలా బాగుంది వడ్డాణం అయితే. చాలా అంటే చాలా బాగుందండి. తను సౌజన్య కూడా పెట్టుకుంది, సౌజన్య కూడా వచ్చింది. కాకపోతే ఏంటంటే తను కొంచెం లేట్గా వచ్చింది. సో ఈ ఫోటోలో లేదు, నెక్స్ట్ ఫొటోస్లో ఉంటుంది. ఇదిగోండి అమ్మవారి దగ్గర ఒక ఫోటో తీసుకున్నాము ఇలాగా. ఆ ఫంక్షన్ హాల్లో మమ్మల్ని కూడా వెయిట్ చేయమన్నారండి. నెక్స్ట్ డే వచ్చేసి మమ్మల్ని 1 o'clock అలాగ రమ్మన్నారు. మాకు 1 o'clock రమ్మన్నారు కానండి, వాళ్ళకి చాలా పెద్ద టాస్క్ అయిపోయిందండి. ఏదైనా సెకండ్ డే అనేటప్పటికి ఫస్ట్ డే పబ్లిసిటీ ఎక్కువ అవుతుంది కదా, వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా తెలిసి సెకండ్ డేకి వచ్చేసి చాలా ఎక్కువ మంది వచ్చారండి. అది కూడా ఫస్ట్ బ్యాచ్ అంత లేరట, సెకండ్ బ్యాచ్ మేము వెళ్ళే బ్యాచ్కి చూసారు ఎంతమంది ఉన్నారో హాల్లో. ఇదిగోండి మాధురి, నవ్య వీళ్ళందరూ ఉన్నారు.
ఇదిగోండి అందరూ కూడా ఇలా రెడీ అయ్యి సౌజన్య వచ్చేసింది చూసారా, పవిత్ర అలా కూర్చొని ముచ్చట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఎప్పుడు పిలుస్తారా, ఇంకా ఎప్పుడు పిలుస్తారా అని వెయిటింగ్ అనమాట మేమందరం కూడా. ఇదిగోండి మా గ్రూప్ ఫోటో, రేయాన్ష్ కూడా వచ్చాడు చూసారా. పాపం వాడైతే ఏం విసిగించలేదండి. ఇక్కడ ఒక సెల్ఫీ తీసింది సౌజన్య. అంటే నవ్య ఆడలేదు కాబట్టి నవ్యకు పక్కన పెట్టి ఉంచుకున్నాము. తర్వాత మేమందరం గేమ్లోకి వెళ్ళామన్నమాట. అందువల్ల వాడికి ఇబ్బంది లేదు. ఆ పక్కనే ఓపెన్ జిమ్ లాగా ఉందన్నమాట, దాంట్లో ఆడుకున్నాడు వాడు. సో ఇదిగోండి ఆ రవి గారు వచ్చే ముందు మమ్మల్ని సెట్ చేస్తూ ఉన్నారు. ఆ సెట్ చేసే క్రమంలో నేను ఒక సెల్ఫీ తీసుకున్నాను. నా వెనకేమో కళ్యాణి ఉంది చూసారా. అలా ఏదో ఒక మెమొరబుల్ అండి, స్వీట్ మెమరీస్ ఇలాంటివి. అంటే మనం కూడా టీవీలో కనపడతాము అనేటువంటి యాంగ్జైటీ అందరికీ ఇష్టం ఉండదు కాబట్టి ఏదో చిన్న చిన్న ఆనందాలు, వీటిని ఎందుకు పోగొట్టుకోవాలి అని చెప్పేసి అంటే మనకి దగ్గరలో మనకు అవకాశం వచ్చింది కదా, అవకాశం లేకుండా మనంతట మనం ప్రయత్నించింది కాదు కదా. సో ఇలా అని చెప్పేసి అందుకే మీరు చూసారో లేదో ముందు ఫోటోలో డ్రెస్ ఉంది, ఈ ఫోటోలో శారీస్ ఉన్నాయి. ఇదిగోండి పవిత్ర శారీతో వచ్చామన్నమాట. ఆ డ్రెస్తో ఏమో బాగుంటుందో లేదోలే అని చెప్పేసి ఆ డే మేము యాక్సెప్ట్ చేయలేదు. నెక్స్ట్ డేకి అయితే మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొస్తామండి అంటే ఓకే అని చెప్పారు. ఇదిగోండి మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇలాగా ఒక సెల్ఫీ తీసుకుందామని ధనా గారు, నిర్మలా గారు ఇలాగ అందరం కూడా ఒక సెల్ఫీ తీసుకుంటున్నాము. కానీ క్రౌడ్ అండి, సెకండ్ మా బ్యాచ్కి వచ్చేటప్పటికి 120 మెంబర్స్తో ఒక బ్యాచ్ ఒక ప్రోగ్రామ్ చేశారండి. వాళ్ళే రికార్డ్ అంటున్నారు. ఇన్ని ఇన్ని ఎపిసోడ్లు చేశాం కానీ ఇంతవరకు ఇంత క్రౌడ్ని మేము హ్యాండిల్ చేయలేదండి. This is the record program అని చెప్పేసి అన్నారనమాట. చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే మేము ఇంత ప్రోగ్రామ్ ఇంతమందిని హ్యాండిల్ చేయగలిగారంటే వాళ్ళు నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఆ డైరెక్టర్ గారిని కానీ ఆ రైటర్ గారిని కానీ చక్కగా ఇంతమందిని కూడా ఆర్డర్లో చక్కగా అందరూ కనపడేలాగా. ఇదిగోండి సౌజన్య, ఇంకెవరు అక్కడ ఫ్రెండ్స్ పవిత్ర ఇలాగ హాయ్ చెప్తున్నారు.
హాయ్ పవిత్ర. హాయ్.
సరోజ, అదిగోండి ధనా గారు, కళ్యాణి అందరూ కూడా ఉన్నారనమాట.
ఏయ్ కళ్యాణి.
అక్కడ హాయ్ చెప్తూ ఉన్నారు. కళ్యాణి ఆచార్యతో చెప్తుంది ధనా గారు. నెక్స్ట్ వచ్చేసి నిర్మలా గారు ఇదిగోండి చూసారా వస్తున్నారు.
మన వాళ్ళే చేసుకున్నాం.
ఆ తర్వాత ఏం చేశారంటే ఆ డైరెక్టర్ గారు రైటర్ గారు చైర్స్ వేసి సెట్ చేశారండి. భలే సెట్ చేశారు తను మాత్రం. దానివల్ల ప్రోగ్రామ్ అంతా కూడా చాలా సజావుగా అయిపోయింది. అయినా అందరికీ ఒకటే టైం కావాలి, అందరం వెయిట్ చేయలేము. దట్టు వీళ్ళు ఏం చేశారంటే సెకండ్ డే ఏమైనా జనం తగ్గుతారేమో అని చెప్పేసి వీళ్ళు కొంచెం పబ్లిసిటీ ఎక్కువ చేశారట. వాట్సాప్ గ్రూపుల్లో ఎక్కువ పెట్టేటప్పటికి కొంతమంది దాని ద్వారా ఎక్కువ వచ్చేస్తారనమాట, మా ఎక్కువ మెంబర్స్. ఇదిగోండి పవిత్ర, నేను ఇలాగ సెల్ఫీలు. అదొక ఇంట్రెస్ట్ ఇంకా అంతే, అదొక ప్యాషన్. అదే ఏంటంటే అది ఎప్పుడు వస్తుందో ఎపిసోడ్ తెలీదు. బట్ ఏంటంటే మనం ఒక ఫోటోలు అందులో ఎడిటింగ్లో ఎవరు ఉంటారో ఎవరు పోతారో కూడా తెలియదు కదా. మన వీడియో ఉంటే హ్యాపీ కదా. సో అతనైతే రవి గారు రాకముందంత వరకు వీడియో తీసుకోమన్నారు. రవి గారు వచ్చాక తీయకూడదండి అని చెప్పారు. మేము తీయలేదులేండి. కాకపోతే ఎవరో ఫ్రెండ్ ద్వారా ఒక ఫోటో అందింది, ఆ ఫోటో మాత్రం పెట్టాను నేను. ఇదిగోండి ధనా గారు, నిర్మలా గారు, ఇలాగ రవి గారి ద్వారా ఈ ఫోటో ఒకటి అందింది నాకు. వేరే వాళ్ళ ద్వారా ఆ ఫోటో ఒకటి పెట్టాను నేను మీకు.
ఇదిగోండి మా ఫ్రెండ్స్ అందరూ. అప్పటికి నేనేం చేశాను, నన్ను ఒక స్టెప్ వేయమన్నారండి రవి గారు. నేను వెళ్ళి వేసాను. నాకు ఇదిగోండి కప్పిచ్చి బయటికి పంపించారు. ఏమండి మీది అయిపోయింది, ఇంకా బయటికి వెళ్ళండి. మళ్ళీ అంటే ఇక్కడ ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే ఎక్కువ మంది ఉన్నారు కదా, మిగతా వాళ్ళకి ఛాన్స్ ఉండదు, దట్టు నిలబడే ఛాన్స్ లేదనమాట. అందుకని చెప్పేసి నేను బయటకు వచ్చి మళ్ళీ ఓ పక్కన అలాగే ఆ షోలోనే పక్కన నించుని ఉన్నాను. ఇదిగోండి కప్ అయితే చాలా బాగుంది, నాకు మంచి మెమరీ కదా. మా ఫ్రెండ్ పవిత్రకేమో 500 రూపీస్ వచ్చింది ఒక గేమ్లో. కానీ అంతమందిలో కప్పు కొట్టుకోవటం గ్రేటు అని చెప్పేసి రాధగారికి ఫోన్ చేసి చెప్పాను నేను. రాధగారు మీ వల్ల మాకు ఒక కప్పు వచ్చింది, 500 రూపీస్ వచ్చాయండి మా ఫ్రెండ్కి అంటే thanks చెప్పడానికి ఫోన్ చేస్తే ఓకే అమ్మా బాగానే గెలుచుకున్నారు అంతమందిలో అని చెప్పేసి అన్నారనమాట. ఇదిగోండి ఇంటికి వచ్చిన తర్వాత కప్పుతో సెల్ఫీ, అదొక మెమొరబుల్ కదా, స్వీట్ మెమొరీస్ మనం సంపాదించుకుంది కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.